కానీ మన చైర్మన్ గారు ఉన్నారు, అందరూ R T C and and maritime and
అట్ట పదండి మీరా. సార్ ఒక్క నిమిషం సార్, సార్ ఒక్క
బాలస్వామి.
ఆర్టీసీ ఎండీని కూడా బాగా తీయండి బా.
మా అన్నగారు, మా గురుగారు. అవును,
సార్ సార్ చైర్మన్ మర్చిపోతాను.
ఒప్పుకోవట్లేదు మావాడు. అన్నా పునన్నా ఎన్వీఆర్ఎల్ కజిన్ అంట, నేను చెప్పాను వచ్చావని. ఏంటి కావాలి? ఎంత పరిచయం అతను ఢిల్లీ నుంచి, ఇంకా ముందు డిఆర్ఏలో ఉన్నప్పుడు, డిఆర్ఏలో ఉండేవాడు దాని ముందు డైరెక్టరేట్ ఆఫ్ రెవెన్యూ ఇంటెలిజెన్స్ నుంచి పరిచయం. ఇప్పుడు అడిగా, మళ్ళీ సీట్లోకి వస్తే నాకు తప్పట్లేదు అంటున్నాడు.
ఇరుక్కోద్దు.
ఇదే ఇప్పుడు ఏమంటాడంటే ఇలా అవును, ఈ రాష్ట్రం సుభిక్షంగా ఉండాలి, సస్యశ్యామలంగా ఉండాలని చెప్పేసి ఎప్పుడు కూడా ఆ ఏడుకొండల స్వామి వారిని దేవదేవుడిని కోరుకోవడం జరుగుతూ ఉంది. ఎందుకంటే గత ఐదు నెలల నుంచి కూడా గౌరవ ముఖ్యమంత్రి గారు ఎల్లప్పుడూ కూడా ఈ రాష్ట్రం ముందుకు తీసుకెళ్ళాలి, భావితరాలకు మంచి చేసే దిశగా ఎన్నో కార్యక్రమాలు, నూతన కార్యక్రమాలు చేసుకుంటూ నూట యాభై రోజుల్లో నూట యాభై విజయాలతో పాటు ఎన్నో పెట్టుబడులు, గతంలో ఎప్పుడు చూడనటువంటి లక్ష కోట్ల దాకా పెట్టుబడులు, దాంతోపాటు ఒక యాభై వేల దాకా ఉద్యోగ అవకాశాలు, అంటే ఇవన్నీ కూడా రాబోయే తరాలకు మంచి పునాది వేసి ఆంధ్ర రాష్ట్రం మళ్ళీ పునర్నిర్మాణంలో ముందుకెళ్ళి ఈ దేశంలోనే అగ్రస్థానానికి వెళ్ళే దిశగా ముందుకెళ్తా ఉందో. ఆ దేవదేవుని యొక్క ఆశీర్వచనం ఎప్పుడు కూడా ఈ రాష్ట్రం మీద ఉన్నారు, అందరూ కూడా సుఖ సంతోషాలతో ఉండాలి. అలాగే రెవెన్యూ కూడా చాలా డిపా చాలా ఫ్లాస్ ఎక్కువగా ఉన్నాయి. దాదాపుగా డెబ్బై తొమ్మిది వేల తొమ్మిది వందల చిల్లర పైచీలకు మొన్న ఇరవై తారీఖుకి మాకు రెవెన్యూ గ్రీవెన్సెస్ ఉన్నాయి. దాంట్లో నలభై వేలు దాకా మేము రిడ్రెస్ చేసాం, ముప్పై తొమ్మిది వేలు ఇంకా బ్యాలెన్స్ ఉన్నాయి. బట్ అయినా కూడా రెవెన్యూ సదస్సులు మళ్ళీ పెట్టి, ఎందుకంటే రీసర్వే ఉన్న ఇష్యూస్ అన్ని కూడా సాల్వ్ చేస్తాను, ఇది కూడా తప్పకుండా సాల్వ్ చేస్తూ ఒక మంచి సుపరిపాలనలో ఏది చంద్రబాబు నాయుడు గారు ఇస్తా ఉన్నారో దాంట్లో మేము కూడా భాగస్వాములు అవుతాం. Thank you.